అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ పెట్టమారి మగడు. రామదుర్గం అనే ఊళ్ళో కాంతమ్మ అనే ఇల్లాలకి పొరుగునే కాపురం ఉంటున్న తన ఆడపడుచు సీతమ్మతో తరచుగా ఏదో ఒక తగాదా వస్తూ ఉండేది. కాంతమ్మ నోటికి జడిసి చుట్టుపక్కల వాళ్ళెవరూ కూడా వాళ్ళ గొడవల్లో కలగ చేసుకోవడానికి ముందుకు వచ్చేవారు కాదు. కాంతమ్మ భర్త శరభలింగం ఇదంతా చూస్తూ కూడా ఏదీ పట్టనట్లుగా ఉంటూ ఉండేవాడు. ఒకరోజు సీతమ్మ పెంపుడు పిల్లి కాంతమ్మ ఇంట్లో చొరబడి గిన్నెలో ఉన్న పాలన్నీ తాగేసింది. కాంతమ్మ పిల్లిని సీతమ్మను కూడా కలిపి శాపనార్థాలు పెట్టడం ప్రారంభించింది. సీతమ్మ చాలా కోపంగా, కావలిస్తే నీకు రెండు గిన్నెల పాలు ఇస్తాను, అంతేకాని నా పిల్లిని మాత్రం ఏమీ తట్టొద్దు అని అంది. ఇందుకు కాంతమ్మ, ముందు నువ్వు ఆ పిల్లిని ఊరి చివరి అడవిలో వదిలిపెట్టేసి రాకపోతే నేను ఊరుకునేది లేదు అని అంది. సీతమ్మ విసురుగా, అది జరిగే పని కాదు అని అంది. ఇలా ఒకరికొకరికి తగు ముదిరి ఇద్దరు పెద్దగా ఒకరి మీద ఇంకొకరు కేకలు వేసుకోవటం మొదలుపెట్టారు. అప్పుడే పొలం వెళ్దామని బయలుదేరుతూ ఉన్న శరభలింగం వాళ్ళ కేకలు విని, తెల్లవారిందనగానే ఏమిటి వెదవ గొడవ అని చెల్లెల సీతమ్మనే మందలించబోయాడు. సీతమ్మ రుసరుసలాడిపోతూ, పెట్టమారి మగడివి నువ్వా నన్ను మందలిస్తూ ఉన్నావు అంటూ ఎదురు సమాధానం చెప్పింది. శరభలింగం బిత్తరపోయి మరి మారు మాట్లాడకుండా ఇంక పొలానికి వెళ్ళిపోయాడు. కాంతమ్మ రెచ్చిపోతూ, చెట్టంత అన్నగారిని పట్టుకొని పెట్టమారి అన్నావంటే నీకెంత పొగరుందో తెలుస్తూనే ఉంది. ఊరి పెద్దల ముందు నీ చేత నాకు క్షమాపణ చెప్పించుకోకపోతే నా పేరు కాంతమ్మే కాదు అంటూ సవాల్ చేసింది. నేను అన్నది ఉన్నమాటే, ఊరి పెద్దలు వేరే చెప్పేదేముందో చూస్తాను కదా అంటూ సీతమ్మ బదులు చెప్పింది. కాంతమ్మ తిన్నగా గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి ఆయనకు జరిగిన గొడవంతా చెప్పి సీతమ్మ చేత తనకు క్షమాపణలు చెప్పించమని అడిగింది. చిన్నప్పటి నుంచి సీతమ్మను కాంతమ్మను కూడా ఎరుగున్న గ్రామ పెద్ద, ఈ రాద్ధాంతమంతా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కాంతమ్మను అడిగాడు. లేకేం, మా తమ్ముడు కనకరాజు, నా చెల్లెలి మొగుడు అమ్మిరాజు అక్కడే ఉన్నారు అని చెప్పింది కాంతమ్మ.
గ్రామ పెద్ద వాళ్ళిద్దరినీ పిలుచుకురమ్మని కాంతమ్మకు చెప్పి నౌకరుతో సీతమ్మకు కూడా కబురు పెట్టాడు. అందరూ వచ్చాక గ్రామ పెద్ద ముందుగా కాంతమ్మ తమ్ముడు కనకరాజుని, సీతమ్మ మీ బావ శరభలింగాన్ని పెట్టమారి మగడిని అనటం నువ్వు విన్నావా అని అడిగాడు. ఆ మాట ముమ్మారుగా అంది. మా బావ దృఢమైన మనిషి. మొన్న ఎవడో దొంగ పెరటి గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించబోతే వాడి రెండు చేతులతోనూ ఎత్తి వీధిలోకి గిరాటేశాడు. పోనీ మెతక మనిషి అనుకుందామన్నా ఇచ్చిన బాకులు వసూలు చేసేటప్పుడు బాకీదారులతో చాలా కరుకుగా ఉంటూ వాళ్ళని ఎలా అదరగొడుతూ ఉంటారో ఊళ్ళో అందరికీ తెలిసిన సంగతే. ఇవన్నీ పెట్టమారి లక్షణాలా అని కనకరాజు ఎదురు ప్రశ్న వేశాడు. గ్రామ పెద్ద నవ్వి అమ్మిరాజును నువ్వేమంటావు అని అడిగాడు. మా తోడల్లుడు పొలాల్లో పాలేళ్ల మీద పెత్తనం చేస్తూ వాళ్ళతో పని చేయించడం చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన్ని ఇలా చులకన చెయ్యటానికి సాహసించరు అని చెప్పాడు అమ్మిరాజు. అంతా విని గ్రామ పెద్ద సీతమ్మతో, వీళ్ళంతా చెప్పింది విన్నావు కదా, అన్నగారని ఏమాత్రం సంశయించకుండా శరభలింగాన్ని అలా చిన్నబుచ్చేలాగా మాట్లాడడం ఏమైనా బావుందా అన్నాడు. అందుకు సీతమ్మ ఏమాత్రం తొణక్కుండా, మా అన్న దృఢమైన వాడే, బాకీదారులతో కటువుగా ఉంటూ వాళ్లను అదిలించి బెదిరించి ఇచ్చిన అప్పులు అనాపైసలతో సహా వసూలు చేస్తున్న వ్యవహారకర్త అని కూడా నాకు తెలుసు. అతడు ఇతరుల మీద పెత్తనం చలాయించటంలో మంచి నేర్పున్నవాడు. కానీ ఈ ప్రతిభా పరాక్రమాలన్నీ కూడా మా వదిన కనుచూపు మేరలో ఎక్కడా లేనప్పుడే అని చెప్పింది. గ్రామ పెద్ద ఈ తగు ఎలా తీరుస్తాడో చూద్దామని ఆ పక్కనే నిలబడి అంతా గమనిస్తూ ఉన్న గ్రామ నౌకర్లిద్దరూ సీతమ్మ అన్న మాటలకు పెద్దగా నవ్వుతూ ఉంటే గ్రామ పెద్ద కూడా ఒకసారి నవ్వి, పెట్టమాని మగడు అన్న మాటకు ఇంత అర్థం ఉన్నదని నాకు ఇప్పుడే తెలిసింది అన్నాడు. ఆ తర్వాత ఆయన కాంతమ్మను సీతమ్మను కూడా వేరువేరుగా పిలిచి, మీ ఇద్దరి గొడవ వినేందుకు గ్రామస్తులు చుట్టూ చేరకపోవటం మేలే జరిగింది. ఇంటి గుట్టు ఇలా రచ్చకెక్కించుకుని తగువులాడుతూ ఉంటే నవ్వుల పాలయ్యేది మీరే కదా. ఇక మీదటైనా మీరిద్దరూ కలహాలు ఆడుకోవటం మాని సఖ్యంగా ఉండటం ఎంతో అవసరం అని హితబోధ చేసి ఇద్దరిని పంపించాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.